గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ దాదాపుగా ఎనిమిది వార్తా పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అన్నీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. త్రిబుల్ IT బాసరకు సంబంధించి దానికి సంబంధించిన ఒక మూడు వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. క్లియర్ ఇన్ఫర్మేషన్ ఆ మూడు వీడియోలలో ఉంది. సో మీరు ఆ మూడు వీడియోలు చూడకపోతే మన ఛానల్లో ఒకసారి చెక్ చేసి అందులో నుంచి చెక్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందులో ఉంది. ఈరోజున్న విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని చూస్తే ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, JOB CALENDAR ఎక్కడ? ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు, ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు లేవని ప్రశ్నిస్తున్న అభ్యర్థులు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ JOB CALENDAR అమలును మర్చినట్టు కనిపిస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ల సాకుకు చూపుతూ కాలం వెల్లదీస్తుందని నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. పైగా గత ప్రభుత్వ హయాంలో వేటిని నోటిఫికేషన్లకు నియామక పత్రాలు అందజేస్తామో ఇచ్చినట్టు డప్పులు కొట్టుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. గతేడాది అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం JOB CALENDAR ప్రకటించింది. ఈ ఏడాది జూలై కావస్తున్న క్యాలెండర్ అమలుకు ఆటకెక్కించిందని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువత ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే వామపక్ష విద్యార్థి యువజన సంఘాలతో నిరుద్యోగ యువత శుక్రవారం సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టింది. గతేడాది హడావుడిగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన ప్రభుత్వం ఇంతవరకు దాన్ని పకడ్బందీగా అమలు ఎందుకు చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. సర్కార్ ఆగ్రహంతో సర్కార్పై ఆగ్రహంతో JOB CALENDAR అమలు, ఉద్యోగ నోటిఫికేషన్ల జారీ విషయంలో ప్రభుత్వ తీరుపై నిరుద్యోగ విద్యార్థి సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నికలు, రిజర్వేషన్లు, కులగణన పేర్లు చెప్పి ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలనే వాయిదా వేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కాలయాపనలో భాగంగానే JOB CALENDAR ఆటకెక్కిస్తున్నారని వాపోతున్నారు. ఎన్నికల ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వైఖరి ఉందని మండిపడుతున్నారు. త్వరలో రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. గతేడాది ఆగస్టులో తూతు మంత్రంగా ప్రకటించినట్టు కాకుండా పకడ్బందీగా దాన్ని అమలు చేయాలని కోరుతున్నారు. ఆర్థిక భారంతో సతమతం, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారు. దిల్సుఖ్నగర్, అశోక్ నగర్, చిక్కడపల్లి, అమీర్పేట్ తదితర ప్రాంతాల్లోని కోచింగ్ సెంటర్లో వివిధ పోటీ పరీక్షలకు కోచింగ్ తీసుకుంటూ మరోవైపు హాస్టల్లో వేలాది రూపాయలు ఫీజులు చే చెల్లిస్తున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్న తమకు నిరాశ మిగులుతుందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నామమాత్రంగా నియామక పత్రాలు. కాంగ్రెస్ ప్రభుత్వం తాము భర్తీ చేశామని చెప్పుకొస్తున్న అరవై వేల ఉద్యోగాల్లో మెజారిటీ ఉద్యోగాలన్నీ బీఆర్ బీఆర్ఎస్ హయాంలో వేసిన నోటిఫికేషన్లే.
వీరొచ్చాక కొన్నింటికి పరీక్షలు నిర్వహిస్తే మరికొన్నింటికి బీఆర్ఎస్ హయాంలో వచ్చిన నోటిఫికేషన్లు సంబంధించి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. వీటన్నింటిని కూడా కాంగ్రెస్ తమ ఖాతాలో వేసుకుంటుందని నిరుద్యోగులు, బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తారు. జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్టుగా నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తారు. నోటిఫికేషన్లు విడుదల చేయాలి. డిఎస్సి, గ్రూప్స్, పోలీసు తదితర నోటిఫికేషన్లు వరుసగా విడుదల చేయాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. వయసు దాటిపోతున్న ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగ యువత ఏళ్ల తరబడి ఎదురుచూస్తారు. ఈ ప్రభుత్వం వచ్చినా ఇలా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడటమే తమ వంతు అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తారు. ఈసారైనా ఉద్యోగం రాకపోదా అని వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో చెప్పుకొని చదువుకునేందుకు డబ్బులు తెప్పించుకుంటున్నారు. చేసేది లేక వారు సైతం అప్పు చేసి వాటిని డబ్బు పంపుతున్న పరిస్థితి. నిన్న సెక్రటేరియట్ ముట్టడి ఉన్నది, దానికి సంబంధించిన వివరాలు ఇవన్నీ. బాసర ట్రిపుల్ IT అడ్మిషన్ల లిస్టు విడుదల. బాసర ట్రిపుల్ IT, Mamnoor ఈ రెండు క్యాంపస్లో ఆరేండ్ల బీటెక్ అడ్మిషన్ల కోసం ఎంపికైన స్టూడెంట్ల తాత్కాలిక లిస్టును శుక్రవారం అధికారులు విడుదల చేసిరు. వీళ్లకు ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో బాసర ట్రిపుల్ ఐటీలో జరిగే కౌన్సిలింగ్కు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని చెప్పారు. సాధారణ కేటగిరీలో పదహారు వందల తొంభై, స్పెషల్ కేటగిరీలో నూట యాభై ఎనిమిది సీట్ల కౌన్సిలింగ్ జరుగుతుందన్నారు. కొత్తగా నూట యాభై ఏడు సర్కార్ స్కూళ్లు వెంటనే ప్రారంభించాలని డీఓలకు ప్రభుత్వం ఆదేశం. రాష్ట్రంలో కొత్తగా బడులను ప్రారంభించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పిల్లలున్న చోట తొలి విడతలో నూట యాభై ఏడు ప్రభుత్వ స్కూళ్లను ఓపెన్ చేయాలని నిర్ణయించింది. ఇరవై మంది కన్నా ఎక్కువగా పిల్లలున్న ప్రాంతాలను గుర్తించి ఐదు వందల డెబ్బై ఒకటి కొత్త బడులను ప్రారంభించే అవకాశం ఉందని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో తొలి విడతలో భాగంగా నూట యాభై ఏడు స్కూళ్లను వెంటనే ప్రారంభించాలని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ డిఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఆయా ప్రాంతాల్లో భవనాలు లేదా హాస్టళ్లు ఉంటే వాటిలో స్కూళ్లను ప్రారంభించాలని సూచించారు. సర్కారు బిల్డింగులు లేకపోతే ప్రైవేట్ అద్దెకు భవనాలు తీసుకోవాలన్నారు. మొత్తమైన నూట యాభై ఏడు స్కూళ్లను కొత్తగా ప్రారంభించేందుకు గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. ఇక వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఆర్థిక శాఖ. తెలంగాణలోని నిరుద్యోగులకు ఆర్థిక శాఖ శుభవార్త చెప్పింది. వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం చెప్పింది. ఈ మేరకు ఈ పోస్టుల భర్తీ కోసం వచ్చిన ప్రతిపాదనలు స్టేట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శుక్రవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయనున్నారు. నిరుద్యోగులు కొనసాగిస్తూ జీవో ఇవ్వగా తాజాగా ఉద్యోగులను కొనసాగిస్తూ జీవో ఇవ్వగా తాజాగా కొత్త నియామకాలకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం లభించడంతో నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పాలిసెట్ సీట్ల కేటాయింపులో గందరగోళం. రాష్ట్రంలో పాలిటెక్నిక్ సీట్ల కోర్సు కోర్సుల సీట్ల కేటాయింపులో గందరగోళం నెలకొంది. ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం శుక్రవారం మొదటి విడత సీట్లను కేటాయించాల్సి ఉంది. కానీ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు సీట్ల కేటాయించలేదు. విద్యార్థులు తమకు ఏ కాలేజీలో సీటు వచ్చిందో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు అలాట్మెంట్ చేస్తారో తెలియక విద్యార్థులు తరచూ చెక్ చేసుకోవడం కనిపించింది. ఇదే అంశంపై ఆరా తీసేందుకు సాంకేతిక విద్యాశాఖ కమిషన్ ఈ విధంగా వారు స్పందించలేదు. ఈరోజు టెట్కు సంబంధించిన ఇనిషియల్ కీ అట్లనే రెస్పాన్స్ షీట్స్ వాటిపై ఆబ్జెక్షన్స్ ఈరోజు తీసుకునే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి ఈరోజు అయితే ఇనిషియల్ కీ ఇస్తారు. ఇనిషియల్ కీకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరో హెడ్డింగ్, కేంద్ర ఉద్యోగులకు నాలుగు పర్సెంట్ డిఏ పెంపు, ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో అధికారిక ప్రకటన, జూలై నుంచి అమల్లోకి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో తీపి కబురు అందనుంది. జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి కరువు భత్యం నాలుగు శాతం మేర పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటీవల ద్రవ్యోల్బణ గణాంకాల ఆధారంగా ఈ మేరకు ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న యాభై ఐదు శాతం డిఏను యాభై తొమ్మిది శాతానికి పెంచనుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. టెట్కు సంబంధించిన ఇనిషియల్ కీ ఎప్పుడు వస్తే అప్పుడు మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. రెస్పాన్స్ షీట్స్ కూడా మేబీ రిలీజ్ అయితే ఈరోజే. దానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటా. Thank you very much.